Navata టీవీకి స్వాగతం. ఈరోజు వార్తా విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం.
Hello viewers, Navata T V స్వాగతం. ఈరోజు పేపర్లోని విషయాలు అంతర్లీలం దాన్ని ఏమని తెలుసుకుందాం. ఇక్కడ నిన్న మొన్న జరిగిన హాట్ హాట్ టాపిక్స్ అనేటివి ఉన్నాయి. ఆ టాపిక్స్ లోపల రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నాడు, నిన్న అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగినాయి. ఆ యొక్క అసెంబ్లీ సమావేశాలల్లో రేవంత్ రెడ్డి ఏం చెప్పాడు, ప్రతిపక్ష నాయకులు ఏం చెప్పారు, అసలు ఈ యొక్క ఈ వర్గీకరణ ఏంటి, ఈ యొక్క సమగ్ర కులగణన విషయాలను కూడా నిన్న కూలంకుషంగా ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళ అసెంబ్లీ లోపల చెప్పడం అయితే జరిగింది. ఒక్కొక్క అభిప్రాయాలను ఇక్కడ బీఆర్ఎస్ ఒకవైపు ఒకవైపు బీజేపీ ఒకవైపు, కాంగ్రెస్ ఒకవైపు, ఎవరికి తోచింది వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి అనుకూలంగా కాంగ్రెస్ వర్గీయులు చెప్తున్నారు మేము చేసింది కరెక్టేనని. కానీ మళ్ళీ కూడా అక్కడ ఒక రకంగా ఏం చెప్తున్నారా అంటే ఇంకా ఒక మూడు శాతం నాలుగు శాతం వాస్తవంగా సర్వే కాలేదు అని వాళ్ళే ఒప్పుకోవడము జరిగింది. అయితే నైంటీ సెవెన్ పర్సెంట్ అయితే ఏదైతే సర్వే చేశారో ఆ నైంటీ పర్సెంట్ సర్వే లోపల అంతా తప్పులు తడకలే ఉంది అని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు చెప్పడం కూడా జరుగుతుంది. వాస్తవ పరిస్థితులు చూసుకున్నట్టయితే గణాంకాల ప్రకారంగా కూడా బీసీలల్ల వ్యక్తులు చనిపోయారు. రెండు వేల పదకొండు రెండు వేల పద్నాలుగు కులగణన కావచ్చు, గవర్నమెంట్ సర్వేలు కావచ్చు, అప్పుడున్నటువంటి బీసీలు ఇప్పుడు తగ్గిపోయారు పది సంవత్సరాల తర్వాత కూడా. కేసీఆర్ చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే లోపల ఏదైతే చేశాడో కేటీఆర్ కేసీఆర్ గారు, అందులో ఉన్నటువంటి జనాభాకు ఇప్పుడున్నటువంటి జనాభాకు తగ్గారు పద పది సంవత్సరాలు. అంటే వాళ్ళ గవర్నమెంట్ ఉద్దేశం ఏంది, జనాలను చంపేశారా లేకపోతే జనాలు లేరా, ఎక్కడైనా పారిపోయిరా, అసలు అది ఏ ఉద్దేశంతో మళ్ళా ఈ యొక్క నివేదిక ఇచ్చారనేది నివేదిక ఇచ్చినటువంటి వాళ్ళు కూడా చెప్పాలి. కానీ నివేదిక ఇవ్వడానికి కూడా ఒక మంచి నాయకుడిని అక్కడ పెట్టారు, ఆకునూరి మురళి సార్ను దానికి పెట్టారు. కానీ మరి ఆ ఆకునూరి మురళి సార్కు ఆ యొక్క విషయం మరి తెలియదా ఏందనేది కూడా ఎవరికి చెప్పలేకపోతున్నారు. ఇది రాజకీయంగా ఇప్పుడున్నటువంటి స్థానిక ఎలక్షన్లను ఆధారంగా చేసుకొని ఈ యొక్క సర్వే జరిగిందని చెప్పేసి చాలామంది వక్తలు చెప్పడం కూడా జరుగుతుంది. రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే విధంగా చెప్తున్నారు. ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి సర్వే అనేది అంత తప్పుల తడక, ఒక్కటి కూడా సరిగ్గా లేదు. ఎవరైనా పది సంవత్సరాల క్రితం పదకొండు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి జనాభాలో పర్సంటేజ్ పెరుగుతుంది కానీ పర్సంటేజ్ తగ్గుతుందా అనే విషయం కూడా వస్తుంది. ఇక్కడ బీసీలల్లో దాదాపుగా ముప్పై లక్షల మందిని తీసివేయడం జరిగింది. ఎప్పుడు పద్నాలుగు లో జరిగినటువంటి రెండు వేల పద్నాలుగు జరిగినటువంటి నివేదిక, తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన నివేదిక ఆధారంగా చేసుకుంటే ఖాళీ జనాభా రెండు లక్షలు మాత్రమే చూపించారు, రెండు లక్షలే పెరిగినరు అని. కానీ ఎక్కడ చూసినా కూడా బీసీలు అధిక శాతంగా ఉంటుంది. ఈ అధిక శాతం చూపిస్తే వాళ్లకు రాజకీయంగా దెబ్బతింటామనే ఉద్దేశం మీద ఇది రాజకీయ కుట్ర అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు కానీ అపోజిట్ పార్టీ వాళ్ళు కానీ చెప్పడము జరిగింది. దానికి తగిన సమాధానము చెప్పలేక రేవంత్ రెడ్డి గారు దాని పక్కతో ఉన్న పట్టియడం కూడా జరిగింది అసెంబ్లీ లోపల. వాళ్ళు ప్రతిపక్షాలు అడిగిన అడిగినటువంటి క్వశ్చన్స్కు ఆన్సర్ చెప్పలేక దాని పక్కతో ఉన్న పట్టించేసి ఆయన వేరే రకంగా మాట్లాడడం కూడా జరిగింది. అక్కడ మేము స్థానికులకు నలభై రెండు శాతం మేము బీసీలకు టికెట్లు ఇస్తాం, మీరు ఇస్తారా అని చెప్పేసి మాట్లాడతారు. అసలు ఆ వర్గీకరణే సరిగ్గా జరగలేదు. అసలు టోటల్గా ఆ యొక్క లెక్కలే తప్పున్నప్పుడు ఫార్టీ ఫార్టీ టూ పర్సెంట్ ఏ విధంగా ఇస్తారు అనేది కూడా మనం చర్చనీయాంశంగా మారింది. ఇది హాట్ హాట్ టాపిక్గా జరిగింది. మరి ఈ యొక్క సమగ్ర సర్వే లోపల ఈ విధంగా జరిగినాయి. దాని తర్వాత ఇప్పుడు ఎస్సీలు వర్గీకరణకు సై అంటున్నాము. ఎస్సీలలో కూడా మన మళ్ళా ఉపకులాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఏం చేస్తారో మరి చూడాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మాదిగలు ఉన్న గ్రూప్ టూలోని కులాలు తొమ్మిది శాతం రిజర్వేషన్లు అంట. మాలలు ఎక్కువగా ఉన్న గ్రూప్ త్రీలో లోపల మూడు మూడు కులాలు ఐదు శాతం, అత్యంత వెనుకబడిన పదిహేను కులాలకు ఒక శాతం. నాలుగు సిఫార్సులో జస్టిస్ షమీం అఖ్తర్ నివేదిక, క్రిమిలేయర్ ప్రతిపాదన తిరస్కరించిన ప్రభుత్వం, నివేదికను ఆమోదించిన ఉభయ సభలు. ఇది ఇట్లా విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఏమైపోయిందంటే నిన్న జరిగినటువంటి ఇది జరిగిన సంఘటనలో జరుగు చెప్తున్నారు. కానీ ఇక్కడ కులగణన విషయానికి వస్తే కూడా ఇప్పుడు ఏం చేశారు నిన్న రేవంత్ రెడ్డి గారు?
ఇక్కడ ఇక్కడ ఒకటి ఏమంటున్నారంటే ఎస్సీ వర్గీకరణకు త్వరలో చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి చెప్తున్నారు ఇక్కడ.
అవును
కానీ ఏదైతే బీసీ కులగణన చేశారో దానికి కల్పిస్తామనేది మాత్రం ఎక్కడా చెప్పట్లేదు.
చెప్పట్లేదు, అతే
రాజకీయ పార్టీలు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఈనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇదొక రాజకీయ స్టంట్ లాగా వాడుకున్నారే తప్పితే దీనికి చట్టబద్ధత కల్పించి బీసీల కింద మేము రిజిస్ట్రేషన్ మేము ఇంత రిజర్వేషన్ ఇస్తాం అనేటటువంటి విషయం చెప్పట్లేదు.
చెప్పట్లేదు. ఈ
అది ఇక్కడ ఎస్సీలకైతే ఇప్పుడు దీనికి చేస్తానని చెప్పినప్పుడు మరి ఆ ఉద్దేశం ఉంటే అది కూడా చెప్పాలి కదా.
ఎందుకు ఈ ఎస్సీలు తక్కువ ఉన్నారు కాబట్టి ఆ విధంగా చెప్తున్నారు.
ఎస్సీలు తక్కువ ఉన్నారు, ఆల్రెడీ వాళ్ళకు ఉన్నటువంటి దాంట్లో చేస్తున్నారు, వాళ్ళ ఉన్నదాన్నే డివైడ్ చేస్తున్నారు. కానీ బీసీలకి వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఇప్పుడు చేయాలి అంటే ఖచ్చితంగా పెంచాలి. పెంచాలంటే వీళ్ళకి ఇష్టం లేదు ఒకటి.
ఇష్టం లేదు,
రెండోది, పెంచినా కూడా రేపు ఫిఫ్టీ పర్సెంట్ కానీ రిజర్వేషన్ యాభై శాతం రిజర్వేషన్ తీస్తే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా యాభై శాతం దాటకూడదు.
రావద్దని కేంద్ర ప్రభుత్వం ఉంది, దాటకూడదు.
అందుకని ఒకవేళ పెంచడం అంటూ అదో ఏదో చేస్తే మళ్ళీ ఎన్నికల్ని ఆపడానికో లేకపోతే ఏదో చేసి కావాల్సిన చేయడానికి చేసినట్టుగానే భావించుంటుంది.
ఆల్రెడీ దీని మీద కోర్టుకు పోయారు. కోర్టుకు పోయారు అని అంటే కోర్టు నుంచి అంత అదేం కాదు. అంటే ఈ రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం ఏందయ్యా అంటే అసలు ఎలక్షన్లే జరగవు అనే ఉద్దేశం కూడా అనుకుంటున్నారు. స్థానిక ఎలక్షన్లు పెట్టడాల్సిన అవసరం లేదు అనేది కూడా చెప్పడం జరిగింది. ఇక్కడేదో సాధించినట్టుగా కాంగ్రెస్ వాళ్ళు దీన్ని సెంట్రల్ లెవెల్ తీసుకురావాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక్కడే తప్పులు జరిగినాయి, అక్కడేం తప్పులు జరుగుతున్నాయో తెలియదు.
అవును,
ఇప్పుడు ఇది కూడా ఒక చర్చనీయాంశం అయింది అనమాట. అని ఎంత ఏందనంటే ఈ
ఇప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రంలోనే పూర్తిగా సక్సెస్ కాలే, విజయవంతం కాలే కులగణన అనేటటువంటి సర్వేది ఇక్కడ ఉన్నది, కర్ణాటకలో ఉంది.
కాంగ్రెస్ ఇప్పుడు ఇక్కడ ఉంది, కర్ణాటకలో ఉంది, మన దగ్గర ఉంది, ఇంకెక్కడ రెండు మూడు స్టేట్లలోనే ఎక్కడ ఉంది, అంత ఎక్కువ కూడా లేదు టోటల్గా కాంగ్రెస్ అనేది. ఇక్కడ ఇది ఈ విధంగా చూడండి, ఇక్కడ నలభై రెండు శాతానికి చట్టబద్ధత తెస్తారని అనుకున్నాం, తెస్తాం. ఇది ఎవరు అంటున్నారు? ఇది తాజా
కామారెడ్డి సభలో మేము నలభై రెండు శాతం కల్పిస్తామని చెప్పేసి ఎన్నికల సమయంలో వాగ్దానం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ.
చెప్పిర్రు,
కానీ దానికి అనుగుణంగా ఇప్పుడు చేయట్లేదు. ఓన్లీ ఈ సర్వే యొక్క రిజ సర్వే యొక్క వివరాలను బయట పెట్టారే తప్పితే దానికి ఎలాంటి ప్ర ప్రతిపాదనలు మేము చట్టం చేస్తామనే ప్రతిపాదనలు మాత్రం ఏమీ చెప్ లేవు.
ఫలితాలు లేవు లేవు. ఇంకొకటి, ఇది చేసినటువంటి నివేదికను పోర్టల్లో, గవర్నమెంట్ పోర్టల్లో పెట్టమని అడుగుతున్నారు ప్రతిపక్ష నాయకులు. వాళ్ళు పోర్టల్లో పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు?
వీళ్ళు వీళ్ళు పోర్టల్ పెట్టలేదు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఆ రోజు పోర్టల్ వాళ్ళు కూడా అధికారిక పోర్టల్లో పెట్టలేదు.
బీఆర్ఎస్ వాళ్ళు పోటట్లేదు.
మొన్న
అయితే బిఆర్ బీఆర్ఎస్ చెప్పినటువంటి
అంటే రాజకీయ పార్టీలో ఏంటంటే ఇది ఒక జిమ్మిక్ లాగా వాడుకోవడమే కానీ వీళ్ళకి మనస్ఫూర్తిగా చేయాలనేటటువంటిది లేదు అనేది అర్థం అవుతుంది ఇక్కడ.
లేదు, time pass time pass time time పాస్గా చేసారు. ఇప్పుడు కేసీఆర్ అప్పుడు కులగణన చేశాడు, సమగ్ర కుటుంబ సర్వే చేశాడు. కుటుంబ సం సర్వే లోపల ఏం జరిగింది, ఉన్నటువంటి ఏదైతే రిజల్ట్ వచ్చిన తర్వాత రిజల్ట్ బయట పెట్టలేదు వాళ్ళు. రిజల్ట్ బయట పెట్టకుండా జరిగినటువంటి సంఘటన ఏమైపోయింది ఇక్కడ, దాన్ని ఆప్ పెట్టారు. ఆప్ పెట్టేసి దాంట్లో ఈ లొల్లి అవుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు ఏదైతే లొల్లి అవుతుందో అదే లొల్లి అప్పుడు అవుతుంది అని చెప్పేసి కేసీఆర్ కేసీఆర్ తెలుసు, దాచిపెట్టి ఏం చేశాడు, స్వప్రయోజనాలకు వాడుకున్నారు.
దాన్ని దాచిపెట్టి వాళ్ళ కోసం వాడుకున్నారు, కోసం వాడుకున్నారు. వాళ్ళ పార్టీలో ఎక్కడ ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎక్కడ ఏం చేయాలి అలాగా.
ఎక్కడ బీసీలు ఉన్నారు ఏందనేది వాళ్ళ స్వప్రయోజనం. ఈ ఊర్లో బీసీలు ఉన్నారు, ఎవరిని పట్టుకుంటే పని అయింది, మాకు ఓటు ఏ విధంగా వస్తాయని రాజకీయంగా వాడుకోవడానికి మాత్రమే దాన్ని ఇవ్వడం అయితే జరిగింది ఈ విషయం.
అదే ఓకే ఓకే.
ఎందుకు ఇక్కడ చూడండి, బీసీల జనాభా ఎందుకు తగ్గింది, భాజపా సభ పాయల్ శంకరు చెప్పడం అయితే అడిగిండు అనమాట. అన్ని ప్రతి ఒక్కటి ఎక్కడైనా సరే ఇది కరెక్ట్ అయినటువంటి సిస్టమ్ లేదు ఈడ.
ఇది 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 నెక్స్ట్ నెక్స్ట్ ఇది
ఇది అమెరికాకు సంబంధించినటువంటి విషయం.
భారతీయులకు సెగ, అమెరికా నుంచి భారత్కు అక్రమ వలసదారుల విమానం రెండు వేల రెండు వందల ఐదు మందితో అమృత్సర్కు పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మందిని పంపేందుకు తుది ఉత్తర్వులు. ఎన్ఫోర్స్మెంట్ నిర్బంధంలో రెండు వేల నాలుగు వందల అరవై ఏడు మంది. ఇది మనం అనుకున్నటువంటిదే మొదటి నుంచి. ఏ రోజైతే డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచి కూడా అనుకున్నాం.
ట్రంపు
కానీ ఇంత తొందరగా మనకు కూడా వర్తి వర్తిస్తుంది అనేటటువంటిది తెలియదు.
తెలియదు. అంటే ఇక్కడ
ఇవాళ ఆల్రెడీ ఒక విమానం బయలుదేరింది.
అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి.
అయితే అయితే ఇక్కడ ఒకటేంటంటే అక్రమ వలసదారులనే పంపిస్తున్నారు, సక్రమంగా అధికారంగా ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని ముట్టుకోవట్లేదు.
ఏందయ్యానంటే అంటే
అక్రమంగా అక్కడ ఉండటం కూడా కరెక్ట్ కాదు,
కరెక్ట్ కాదు అది. అందుకనే పంపిస్తున్నారు. చేయడం కూడా కరెక్టే. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు ఏ దేశం రక్షణ గురించి చేసుకోవాలి.
ఎక్కడైనా పౌరసత్వం లేకుండా అనుమతి లేకుండా వీసా లేకుండా ఉండటం మంచిది కాదు, కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు నేను నీ ఇంట్లోకి వచ్చి కూర్చున్నట్టు అవుతుంది అట్లా. అయితే ఇక్కడ ఇక్కడ ఏమైపోతుంది, అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతూ స్వదేశాలకు పంపుతున్న అమెరికా భారతీయులపైన దృష్టి సాధించింది. దేశంలో అక్రమంగా ఉంటున్న దాదాపు పద్దెనిమిది వేల మందిని గుర్తించి పదిహేడు వేల తొమ్మిది వందల మందిని భారత్ పంపేందుకు తుది ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో భాగంగా టెక్సాస్లోని శాన్ ఆంటోనియో నుంచి సి సెవెంటీన్ అనే సైనిక విమానంలో దాదాపు రెండు వందల ఐదు మందిని పంజాబ్లోని అమృత్సర్కు తొలి విడతలో వెనక్కి పంపింది.
ఐదు మంది
అంటే ఎక్కువ పంజాబ్ వాళ్ళు ఉన్నారు అనమాట.
విమానం అమృత్సర్కి వెళ్తుందంటే దానిలో ఎక్కువ మంది పంజాబ్ వాళ్ళు ఉన్నారు, ఆ చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు.
చుట్టుపక్కల. ఈ విమానం మంగళవారం తెల్లవారుజామున మూడు గంటలకు బయలుదేరినట్టు ఢిల్లీలోని అమెరికా ఎంబసీ అధికారులు వెల్లడించారు. ఇది భారత్ కు చేరుకోవడానికి
కాబట్టి ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళాలనుకున్న వాళ్ళు అన్ని అనుమతి పత్రాలతో వెళ్ళడం శ్రేయస్కరం
శ్రేయస్కరం అనమాట. ఈ మధ్యలో ఇంధనం నింపుకోవడానికి జర్మనీలోని రామ్స్లో ఆగుతుంది. వెనక్కి పంపే ముందు ప్రతి ఒక్క రికార్డులను పరిశీలించామని అధికారులు వెల్లడించారు. రానున్న రోజుల్లో మరిన్ని విమానాలు అమెరికా నుంచి భారత్కు రానున్నాయని వివరించారు. వాస్తవానికి సి సెవెంటీన్ విమానం కెపాసిటీ నూట నలభై మందే, కానీ తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లో అధికారం చేజేసుకున్నప్పటి నుంచి ఈ ఉన్న విమానంలో ఎక్కువగా పంపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం ఒకసారి విషయం మనం చూడాలి. దీన్ని ఆధారంగా చేసుకొని కూడా మన ఏమంటారు
అక్రమ వలసదారుల బహిష్కరణ కార్యక్రమంలో భాగంగా భారత్కు చెందిన అక్రమ వలసదారుల్ని అమెరికా వెనక్కి పంపింది. అమెరికాలో అక్రమంగా ఉంటున్నట్లు గుర్తించిన రెండు వందల ఐదు మంది భారతీయుల్ని మిలిటరీ విమానం సి సెవెంటీన్ లో స్వదేశానికి పంపినట్లు అక్కడి అధికారులు వెల్లడించారు. టెక్సాస్ నుంచి బయలుదేరిన విమానం పంజాబ్లోని అమృత్సర్కు చేరుకోనున్నట్లు తెలుస్తోంది.
ఇంకోటి ఏంటంటే మొదట్లో మనం చూసినటువంటి వీడియోలో వాళ్ళకి గొలుసులతో కట్టి మరీ పంపించారు. కానీ అది ప్రపంచం నుంచి వ్యతిరేక ప్రపంచం మొత్తం వ్యతిరేకించింది కాబట్టి అమెరికా దాన్ని సరిదిద్దుకొని మామూలుగా పంపిస్తుంది.
అవును, కానీ ఆ విధంగా
పంపడం అనేది కరెక్ట్ కాదు, తప్పది.
అది కరెక్ట్ కాదు. అది
ఉంటున్నట్లు గుర్తించిన రెండు వందల ఐదు మంది భారతీయులను మిలిటరీ విమానం సి సెవెన్ లో స్వదేశానికి పంపినట్లు తెలుస్తోంది.
ఇది ఈ విధంగా పంపడం కూడా కరెక్ట్ కాదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఎవరి ఇంటికి వాళ్ళు పంపించడం అనేది ఉత్తమం. దీన్ని కూడా మన భారతదేశం కూడా పాటిస్తే మన భారతదేశం
పాటిస్తే మన దగ్గర ఉన్నటువంటి అక్రమ వలసదారులు కూడా పంపిస్తే మనకు దేశానికి చాలా ఉపయోగకరంగా
ఉపయోగకరం ఉంటుంది,
ప్రజల ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది.
మన దేశాన్ని మనం రక్షించిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు ఇక్కడ అక్రమంగా పోయిన వాళ్ళు ఒక రకంగా ఉంటారా అంటే అట్లా ఉండట్లేదు. ఎక్కడ పోయినా సరే వాళ్ళు వాళ్ళ ఏమంటారు, వాళ్ళ బుద్ధులు ఓడించుకోవట్లేదు. వాళ్ళు మొత్తానికి అక్రమ మార్గాల ద్వారా అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారు అక్కడ.
కానీ అది చేయడం కరెక్ట్ కాదు. అది ఇట్లా ఈ విధంగా చేయడం కూడా అది అది అయిపోయింది.
నెక్స్ట్.
ఓకే, అది చూసుకున్నట్టు ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ వాళ్ళకు నోటీసులు వెళ్ళడం జరిగింది. చదవండి.
కాంగ్రెస్లో చేరిన భారాస ఎమ్మెల్యేలకు నోటీసులు. కాంగ్రెస్లో చేరిన భా భారతీయ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యేలకు అసెంబ్లీ కార్యదర్శి నరసింహాచార్యులు మంగళవారం నోటీసులు జారీ చేశారు. భారాస వేసిన అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా లిఖితపూర్వక వివరణ ఇవ్వాలని పేర్కొంటూ ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, కాలె యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, ఎం సంజయ్ కుమార్, ప్రకాష్ గౌడ్, గూడెం మహీపాల్ రెడ్డి, అరకపూడి గాంధీలకు నోటీసులు పంపించారు.
అరకెపూడి గాంధీలకు నోటీసు పంపించారు.
అయితే వివరణ ఇవ్వడానికి తగిన సమయం కావాలని ఎమ్మెల్యేలు కోరినట్టు తెలిసింది. దీనిపై అసెంబ్లీ లాబీలో మంగళవారం సంజయ్, తెల్లం వెంకట్రావు మీడియా ప్రశ్నించగా తమకు నోటీసులు మా ఇచ్చిన మాట వాస్తవమే అని న్యాయ నిపుణులతో సంప్రదించి తగు నిర్ణయం చెబుతామన్నారు. ఇదే విషయమై ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అడగా తమకు సమాధానం చెప్పుకునే అవకాశం ఉందని తెలిపారు. నేను అరకపూడి గాంధీ ఇంకొందరు కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు. మేము మా ఏ పార్టీలో గెలిచామో ఆ పార్టీలో ఉన్నట్టు కేసీఆర్ కూడా ఆనాడు ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్నారు. వాళ్ళను అప్పుడు డిస్క్వాలిఫై చేశారా అని ఆయన ప్రశ్నిస్తున్నారు.
ఇదంతా ఏంది అని అంటే జిమ్మిక్కు రాజకీయాలు అనమాట.
అవును.
ఇది జిమ్మిక్కు రాజకీయాలతోటి జరిగింది ఇది.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మన దగ్గరలో
ఇక్కడ మన తెలంగాణలో జరిగింది. ఇక్కడ జరుగుడ్డ జిహెచ్ఎం హెచ్ఎంటి జంగిల్లో నిత్యం ఈ దృశ్యం కనిపిస్తుంది. జరుగుడ్డ నుంచి షాపునగర్ వెళ్ళే లైన్లో రోడ్లో దాదాపు మూడు కిలోమీటర్ల మేర వేలాది చెట్లు, దట్టమైన అడవి ఉంది. నియోజకవర్గ పరిధిలోని పరిశ్రమల్లో వినియోగించే రసాయన డబ్బాలు ఖాళీ అయ్యాక వాటిని అడవిలోకి తీసుకొచ్చి చీకటి పడ్డాక దహనం చేస్తుంటారు. దీంతో ఘాటు వాసనతో కూడిన పొగలు కిలోమీటర్ల మేర అలుముకుని నగరానికి కుమ్మేస్తున్నాయి. ఈ రోజు పొగతో ఇబ్బంది పడుతున్నామని, అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని అధికారులు ఎన్నిసార్లు వివరించినా కూడా స్థానికులు.
తలెత్తున్నాయని అధికారులు ఎన్నిసార్లు వినియోగించినా స్పందన లేదా స్థానిక అది పరిశ్రమల మూలన పరిశ్రమల
అయితే ఇది అడవి కాదు, ఇది అడవి కాదు, ఇది అడవిలో అనుకుంటారు, ఇది పరిశ్రమల కాలుష్యం. ఇది
పరిశ్రమల యొక్క వేస్టేజ్ని తీసిపోయి అక్కడ తగలబెట్టడం మూలాన వచ్చేటటువంటి
ఇక్కడ అంటే మేడ్చల్ ఏరియాలో మంచి అడవి అడవి ప్రాంతం ఎక్కువ ఉంది.
అదే అదే
అడవి ప్రాంతం లోపల చుట్టుపక్కల పరిశ్రమలలో ఇక్కడ రావడం జరుగుతుంది అన్నమాట.
వేస్టేజ్ని అంతా తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి సాగు చేస్తున్నారు.
అది
అది అధికారులు ఖచ్చితంగా దాని మీద చర్య తీసుకోవాలి, ఎందుకంటే ప్రజల ఆరోగ్యానికి హానికరం కాబట్టి.
చర్య తీసుకోవాలని చెప్పేసి. అవును. అయితే ఇక్కడ ఈ పేపర్లో ఇంకా వేరే విషయానికి వస్తే రాయల్ రైల్ రాష్ట్రానికి కొత్త రైల్వే ప్రాజెక్ట్ లేనట్టే అని చెప్పి చెప్పడము జరుగుతుంది ఈసారి. తర్వాత రేవంత్ రెడ్డి చెప్పినటువంటివి. దీని తర్వాత ఇక్కడ పేదల కష్టాలు మీకేం తెలుసు, మన నరేంద్ర మోడీ గారు ఇక్కడ చెప్పడము జరుగుతుంది.
ఇంకో పేపర్
అసెంబ్లీ మనం ఈడ ఇది
ఈ పేజీ పదకొండో పేజీలో ఉంది అది.
పదకొండు పేజీలో ఉంది, చూద్దాం ఒకసారి.
Invisalign Wedding Smile.
పార్లమెంట్ లోపల రాహుల్ గాంధీని కాంగ్రెస్ వాళ్ళని ఉద్దేశించి వాళ్ళు మాట్లాడారు.
ఉద్దేశించి మాట్లాడాడు.
ఎందుకంటే గరీబీ హటావో అని ప్రతిసారి గరీబీ హటావో అని చెప్తున్నారు అరవై సంవత్సరాల నుంచి, కానీ ఏ గరీబీని హటాయించలేదు
కొందరు నేతలు బహిరంగంగా అర్బన్ నక్సల్స్ భాష ప్రతిపక్ష ప్రధాని మోదీ చేశారు.
అక్కడ. గరీబీ హటావో అనేది సౌండ్ వచ్చేస్తుంది లోపల నుంచి. నేను ఈడ బంద్ చేసిన.
అలాంటి
వారు రాజ్యాంగాన్ని కానీ దేశ ఐక్యతను కానీ అర్థం చేసుకోలేరని దుయ్యబట్టారు. ఢిల్లీ ఎన్నికలకు ముందు ఆప్ లక్ష్యంగా విమర్శలు చేసిన ప్రధాని ఆ పార్టీ యువత భవిష్యత్తుకు ముప్పుగా మారిందన్నారు. తమ ప్రభుత్వం వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ప్రధాని మోదీ చెప్పారు.
ఇప్పుడు భాజపా వచ్చిన తర్వాత ఒక రకంగా అంత అభివృద్ధి చెందుతుంది, కానీ అదే కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఏ అభివృద్ధి చెందలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు అభివృద్ధి చెందినారు టోటల్గా. ఇప్పుడు ప్రతిసారి గరీబీ హటావో అని నిదానం పెడుతుంది, నినాదము కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉంటుంది. గరీబీ హటావో అని అన్నప్పుడు గరీబీని హటాయించనీకి ఏం చేయాలి? వాళ్ళకు పునరుత్పాదక శక్తిని ఇవ్వాలి, వాళ్ళు సంపాదన ఆదాయం పెంచాలి.
ఆదాయం పెంచేటటువంటి
కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? కుక్కకు బిస్కెట్ వేసినట్టు అది ఫ్రీ ఇది ఫ్రీ ఇస్తే వాడు అభివృద్ధి ఏదో
స్వయం సమృద్ధి చెందేటట్టుగా ఏమి
ఏది చేయలేదా? గరీబీ హటావో గరీబీ హటావో ఎటు గరీబీ హటావో అని వాడికి పనిచేసే కెపాసిటీ ఇవ్వాలి, పని చేసుకోవడానికి వనరులు కల్పించాలి. ఇవన్నీ అయినప్పుడే మనకు వస్తుంది. దాని గురించి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది అనమాట ఇక్కడ.
जब जमीन से जुड़े लोग जमीन की सच्चाई को जानते हुए जमीन पर जीवन खपाते हैं, तब जमीन पर बदलाव निश्चित होके रहता है।
అది
गरीब को झूठे नारे नहीं, हमने सच्चा विकास दिया। गरीब का दुख, सामान्य मानवी की तकलीफ, मिडिल क्लास के सपने ऐसे ही नहीं समझे जाते। इसके लिए जज्बा चाहिए और मुझे दुख के साथ
ఇంకో పేపర్ తీయండి.
ఇది ఈ విధంగా నరేంద్ర మోడీ గారు బీజేపీ మనకు సంబంధించిన ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఉద్దేశించి చెప్పినటువంటి విషయం అన్నమాట.
దిశ
ఇక్కడ దిశ లోపల కూడా ఏం జరిగారు, ఇవన్నీ ఇవే జరిగినాయి, ఇంకా వేరే విషయాలు ఏం లేదు. ఇక్కడ ఇక్కడ కుటుంబ కుటుంబ సర్వే లోపల ఎలా తగ్గినాయి అంటే మన కేటీఆర్ ప్రశ్నిస్తున్నాడు.
పర్సెంట్ ఉంది ఇప్పుడు
బీఆర్ఎస్ హయాం లోపల నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే లోపల బీసీలు యాభై ఒక శాతం ఉన్నారని కేసీఆర్ తెలిపారు. ముస్లింలను కలిపితే అరవై ఒక శాతం అని వివరించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వేలో బీసీలు నలభై ఆరు శాతానికి ఎలా తగ్గారు ప్రశ్నించారు. ఈ శాసనసభలో మంగళవారం కులగణనపై చర్చ సందర్భంగా ఆయన మాట్లాడారు. తాము ఒక్క రోజులోనే సర్వే చేపట్టి రికార్డు సృష్టించామని, ఓవరాల్గా యాభై ఆరు శాతం బీసీలు ఉంటే బీసీ సబ్ ప్లాన్ తెస్తామని తాము అనుకున్న తెస్తారని అనుకున్నామని, కానీ అలాంటి చర్యలు చేపట్టలేదని చెప్పడము
ఇక్కడ ఒకటి ఆసక్తికరంగా ఉంది. బీఆర్ఎస్ వాకౌట్ చేసిందట, సభలోనే కవిత ఉండిపోయిందట.
ఓకే,
మూడో పేజీలో ఉంది ఇది.
సభలో కవిత.
Disha page one two.
మండలి నుంచి బీఆర్ఎస్ వాకౌట్, సమగ్ర కులగణనకు రీసర్వే డిమాండ్. ఓకే, సభలోనే కవిత.
ఇక్కడ
కులగణన రీసర్వేకు డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ ఎం ఎమ్మెల్సీలు మండలం నుంచి వాకౌట్ చేశారు. అయితే తాము తమ పార్టీ ఎమ్మెల్సీలు వాకౌట్ చేసిన కవిత మాత్రం సభలో నుండి కుర్చీలో చర్చలో పాల్గొన్నారు.
చర్చలో పాల్గొరు,
ఇదిలా ఉంటే కులగణనపై మంగళవారం బీసీ సంఘాలతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాటల భేటీ కావాలని కే కేసీఆర్ నుంచి ఆదేశాలు వచ్చాయనే ఆ ప్రచారం జరిగింది.
భేటీ కావాలి కేసీఆర్ నుంచి.
కానీ కేటీఆర్ కంటే ముందే కవిత తన నివాసంలో బీసీ నేతలతో సమావేశం కావడం బీఆర్ఎస్ హాట్ టాపిక్గా మారింది. మండలిలో పార్టీ నేతలంతా వాకౌట్ చేసినా కవిత వెళ్ళకపోవడం సొంత పార్టీకి ఆమె మరోసారి షాక్ ఇచ్చారని ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతుంది. కవిత బీఆర్ఎస్ వైఖరిపై అసంతృప్తితో ఉన్నారా, భవిష్యత్తులో ఆమె తన సొంత లైన్లోనే వెళ్ళాలనే ఆలోచనతో ఉన్నారా అనేది సందేహాలు
ఇక్కడ ఇక్కడ ఆ పార్టీలో ఉన్నటువంటి లోకలోకలకి బయట పెడుతుంది.
బయట పెడుతుంది.
ఎందుకంటే పార్టీ ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు పార్టీలో ఉన్నటువంటి అందరు సభ్యులు కూడా మరి పాటించాలి కదా.
అవును,
మరి ఎమ్మెల్సీ కవిత పాటించకుండా ఉండింది, ప్లస్ ఒకళ్ళు పోనీ వాళ్ళు వెళ్ళింది తెలియదా అని కాకుండా చర్చలో కూడా పాల్గొన్నది.
పాల్గొన్నది
ప్లస్ దానికి బదులు దానికి తోడు మరి దీని మీద బీసీ నేతలతో సమావేశం చేయాలని ఇప్పుడు కేటీఆర్ అనుకుంటుంటే ఆల్రెడీ అంతకుముందే కవిత సమావేశం సమావేశం జరిపించింది
కవిత సమావేశం. అంటే అన్నా చెల్లెళ్లకు పోటీ జరుగుతుంది అక్కడ.
జరుగుతుంది అనేది మనకి ఇక్కడ తే వారసత్వం మీద
కుటుంబ కుటుంబ రాజకీయం, ఎవరికి నేను నైనా నువ్వా అన్నట్టు జరుగుతుంది.
జరుగుతుంది.
కేటీఆర్ నేనా నువ్వా, అన్న తమ్ అన్ననా చెల్లెలా అనేది జరుగుతుంది ఇక్కడ.
చెల్లెలు
ఇక్కడ మళ్ళీ ఎస్సీ వర్గీకరణకు శాసనమండలి ఆమోదం అని చెప్పి చెప్తున్నారు.
ఇక అది మా అది అయిపో
బీఆర్ఎస్ది ముసలి కన్నీరు అని చెప్పేసి అది చెప్తున్నారు. దేశ చరిత్రలోని స్వర్ణ అధ్యాయం మా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య.
బీర్లా ఇలే అదే వీటి గురించే ఇదంతా ఇదే.
ఇక వీళ్ళు ఇక ఎవరిది తప్పు వాళ్ళు చెప్పరు కదా, ఎవరిది వాళ్ళు చేసుకోవాల్సిందేనే.
అదే అదే.
ఇక్కడ ఇది ఇది తీసుకున్నట్టయితే నమస్తే తెలంగాణ లోపల ఇక్కడ చూడండి మంచి హాట్ టాపిక్గా ఇచ్చారు అనమాట. ఇంటింటి
నమస్తే తెలంగాణ.
నమస్తే తెలంగాణ లోపల ఏమి ఇచ్చారు చూడండి, మంచి టాప్. అరే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇదే బీసీ కోట ఓటు ఢిల్లీ బగ్గుమన్న బీసీలు కులగణన పేరుతో బీసీల సంఖ్యను తగ్గించి చూపించిన ప్రభుత్వ నివేదికపై బీసీ సంఘాలు బగ్గుమన్నాయి. బీసీల భవితవ్యాన్ని నిర్దేశించే కోటా నిర్ణయించే తప్పుడు తర్కాలుగా రూపొందించారని చెప్పేసి చెప్పడం కూడా బీసీ సంఘాలు చెప్తున్నాయి.
బీసీ సంఘాలని చెప్తున్నా.
అయితే ఇక్కడ చూడండి, వీళ్ళు ఇక్కడ ఇచ్చేమో ఉమ్మడి రాష్ట్రాల రా రాష్ట్రపు లెక్క లెక్కల ఆధారంగా సిఫార్సులు, మూడు కేటగిరీల యాభై తొమ్మిది ఉపకులాల విభజన, క్రిమిలేయర్ సిఫార్సు తిరస్కరించిన ప్రభుత్వం, ఏకసభ్య కమిటీ నివేదికపై సర్వత్రా విమర్శలు. రేవంత్ సర్కార్ తీరుపై దళిత సంఘాల నిప్పులు, సిఫార్సులను అమలును వ్యతిరేకిస్తున్న బి బిఎంఐ మొదటి నుంచి వర్గీకరణకు మద్దతు ఇచ్చాం కేటీఆర్. ఇక్కడ చదవండి, కొంచెం ఇంట్రెస్ట్గా ఉంది ఇది.
ఓవర్ టు ఢిల్లీ. నలభై శాతం రిజర్వేషన్ల బంద్ని కేంద్రం కోర్టులోకి నెట్టి చేతులు దులుపుకున్న కాంగ్రెస్ సర్కార్. కేంద్రం ఆమోదిస్తేనే అమలు, లేదంటే పార్టీ పరంగా వాటాకు సిద్ధమన్న రేవంత్. కామారెడ్డి డిక్లరేషన్కు పాతరేసి కాంగ్రెస్ కొత్త పాట. మండిపడుతున్న విపక్షాలు. అనుకున్నంత అయింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ కోటా అమలుకు సంబంధించి కాంగ్రెస్ నాటకం బట్టబయలైంది. చిత్తశుద్ధితో అమలుకు ప్రయత్నించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కోటా బంద్ని కేంద్రం కోర్టులోకి విసిరేసింది. నివేదిక తప్పుల తడకగా ఉన్నదంటూ విమర్శలు వస్తున్న అసంపూర్ణ నివేదికను ఆగమేఘాలపై అసెంబ్లీలో పెట్టడం, సభ ప్రారంభంలోనే తాను ప్రిపేర్ అయి రాలేదని చెప్పడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఏమిటో తేటతెల్లమైంది తేటతెల్లమైంది. కులగణనపై కేంద్రానికి నివేదించడం, కేంద్ర ప్రభుత్వం ఆమోదించకపోతే దానిపై నెప నెట్టేసి తప్పించుకునే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టు బీసీ నేతలు విమర్శిస్తుంది. మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నదే అది.
అది
అలాగే న్యాయమైన అవరోధాలు అధిగమించి నలభై రెండు శాతం కోటా కోసం కేంద్రంపై ఒత్తిడి తెస్తే తప్ప అమలు సాధ్యం కాదు కాదు.
అది హండ్రెడ్ పర్సెంట్
తర్వాత కేంద్రం మెడలు వంచి రాజ్యాంగ సవరణ చేయించాలంటే రాష్ట్రంలో అన్ని పక్షాలు కలుపుకొని పోవాల్సి ఉంటుంది. ఆ మేరకు బీజేపీ ఒత్తిడి పెంచాల్సి ఉంటుంది. కానీ అందుకు భిన్నంగా కాంగ్రెస్ అడుగులు ఉన్నాయి. సర్వే నిర్వహణ, నివేదిక తయారీ, అసెంబ్లీలో చర్చ, ఈ ప్రక్రియ అన్నింటిలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం తూతూ మంత్రంగా వ్యవహరిస్తూ ఉన్నది.
అంతే.
బీసీలకు తానేదో న్యాయం చేస్తానని ఇన్నాళ్ళు చెప్తూ వచ్చిన బీజేపీ ఇప్పుడు తన చిత్తశుద్ధిని తాటు చాటుకోగలదా? కేంద్రంపై ఒత్తిడి తెచ్చే పరిస్థితి కాంగ్రెస్ ఉన్నదా? ఇప్పుడు ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న. కాంగ్రెస్ బీజేపీ ఒకరిపై ఒకరు నెపాన్ని నెట్టుకుంటూ కావాలని చేసే కాలయాపనతో బీసీల రాజకీయ పావులుగా ఇరు పార్టీలు అసలు ఈ పంపించినా కూడా దీన్ని అసలు పూర్తిగా సభ ఆమోదించి ఆమోదించి పంపలేదు కదా.
అవునవును, ఓన్లీ అట్లా పెట్ట నెట్టి దాని మీద నెట్టారు అంతే.
ఉన్నది అని చెప్పేసి పంపించారే కానీ దానికి
దాన్ని నెట్టిండ్రు, దాని మీద నెట్టడం జరిగింది అంతే.
అవును, తల్లుల కన్నీళ్ళు పసుపులు తెలిసే దుస్థితి రావడం.
ఇక అన్నీ ఇక్కడ రైతుల ఆత్మలు గూడు చెదిరింది, బుల్డోజర్ అంది. చారకొండలో ఇరవై తొమ్మిది నివాసాల తొలగింపు, బైపాస్ రోడ్డు కోసం బలవంతంగా కూల్చివేత. ఎక్కడ ఇది మహబూబ్నగర్ అంటే కల్వకుర్తి నియోజకవర్గం, నాగర్కర్నూలు జిల్లా, ఇది మా ఊరి దగ్గరనే ఇది.
నాగూరు కర్నూలు జిల్లాలోనా?
ఓకే, కల్వకుర్తి చడి చప్పుడు కాకుండా పోలీసు బందోబస్తు మధ్య చారకొండలోని కొన్ని బుల్డోజర్లు పేద ఇళ్లపై పడ్డ నివాసం ఉంటున్న వారిని తన తేరుకొని ఏం జరుగుతుందో బయటకు వచ్చి చూసేసరికి బుల్డోజర్లు, జేసీబీలు మొత్తం చేయడం జరిగింది.
పేదల ఇది ఫిరాయింపు ఎమ్మెల్యేలు నోటీసులు, ఇది మామూలు
ఫిరాయింపుల ఎమ్మెల్యేలకు నోటీసులు మొత్తము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు.
పది మంది.
ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం. దీంట్లో పేపర్లలో ఈ హాట్ టాపిక్గా ఇవ్వ ఇచ్చారు. దాని తర్వాత దిశ తీసుకున్నట్టయితే దిశ లోపల కూడా పెద్దగా వార్తలు ఏం లేవు, ఇవే వార్తలు ఉన్నాయి, అన్ని అవే వార్తలు ఇవ్వడం జరిగింది.
అవునవును. జ్యోతి ఒకటి, ఆంధ్రజ్యోతి ఒకటి.
ఆంధ్ర నమస్తే తెలంగాణకి విషయం ఇది జరిగింది.
కింద
జ్యోతి విషయానికి వస్తే జ్యోతిలో కూడా అంతే, ఉన్న మాటలన్నీ ఉన్నాయని ఇక్కడే ఇచ్చారు.
సేమ్
ఇప్పుడు ఈయన వీళ్ళు ఈయన చెప్పడం జరుగుతుంది. ఇంతకుముందు సర్వేను ఇది సమగ్ర కుటుంబ సర్వేను బహిష్కరించాలని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి చెప్పిండు, కానీ ఈరోజు ఆయనే చేసిండు.
ఆ రోజున రేవంత్ రెడ్డి చెప్పాడు.
దాని గురించి వివరిస్తారు ఈయన, మేము అంటున్నాం అని చెప్పి అంతే.
అప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు మేమన్నాం అంటున్నారు అంతే.
వీళ్ళంతా కూడా ఎవరి మీద వాడు రాజకీయ లబ్ధి రాజకీయ లబ్ధి గురించే జరుగుతున్నటువంటి తతంగాలు అన్నమాట ఇవన్నీ.
అంతే అంతే.
ఇక రాహుల్ అర్బన్ నక్సల్స్ కొత్త న్యూస్ ఏం లేవు ఇది.
కొత్త న్యూస్ ఏం లేవు ఇక.
ఓకే, ఈ యొక్క వార్తలు ఈరోజు ఉన్నటువంటి వార్తలను విశ్లేషణ చేయడం జరిగింది.
ఓకే.
రేపు కూడా ఇంకా వేరే కొత్త వార్తలతోటి మేము ముందుకు వస్తాము. అంతవరకు మరి మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందు ఇంకేమైనా కొత్త వార్తలు ఏమైనా ఉంటే కూడా మేము చెప్పే ప్రయత్నం చేస్తాము. జై హింద్, జై భారత్, వందే మాతరం.